కొత్తగూడెం జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు చేశారు. మొదటి విడతలో జిల్లాలోని అశ్వాపురం, భద్రాచలం, బూర్గంపాడు, చెర్ల, దుమ్మగూ దుమ్మగూడెం, కరకగూడెం, మణుగూరు, పిరపాక మండలాల్లో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ మండలాల్లో నోటిఫికేషన్ విడుదల చేసి పంచాయతీల వారీగా ఓటర్ జాబితాలను ప్రదర్శించారు. జిల్లాలో నలభై ఏడు నామినేషన్ స్వీకరణ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భద్రాద్రి జిల్లా చీఫ్ ఎలక్షన్ కమిషన్ ఈ సందర్భంగా భద్రాద్రి జిల్లా చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ నాగలక్ష్మి మాట్లాడుతూ తొలి విడతలో గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైందన్నారు. ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పారు.
ఈరోజు భద్రాచలం డివిజన్లో ఉన్నటువంటి మండలాలు చర్ల, దుమ్మగూడెము, తర్వాత అశ్వాపురము, మణుగూరు, పినపాక, కరకగూడెం ఈ మండలాల్లో ఫస్ట్ ఫేజ్ నామినేషన్ల స్వీకరణ ఈ రోజు నుండి ప్రారంభమైంది. స్క్రూటినీ వచ్చి మూడవ తారీఖు ఉంటుంది, పదకొండో తారీఖు కౌంటింగ్ అట్లా ఉంటుంది. కాబట్టి ఈ భద్రాచలం డివిజన్లో ఉన్నటువంటి అన్ని మండలాల్లో నామినేషన్ల స్వీకరణకు సర్వం సన్నద్ధమయ్యారు. ఆర్ఓస్, ఏఆర్ఓస్ అందరూ కూడా టైంకి రిపోర్ట్ చేశారు. స్వీకరణ స్టార్ట్ అయింది కూడా.